హలో అండి, welcome to lakshmiamruthacollections, Ravulapalem. Silk mark certified pure pattu sarees అయితే చూపిస్తున్నానండి. చూడండి ఎంత షైన్ గా ఎంత బాగున్నాయో. ఇదిగోండి చూడండి, అంచు కూడా ఎంత బాగుందో. చాలా ట్రెడిషనల్ గా బ్రైడ్స్ కి అందరికి కూడా బాగుంటది. బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు, బ్లౌజ్ చూడండి ఎలా వచ్చిందో. మంచి మంచి కాస్ట్లీ శారీస్ కి మాత్రమే బ్లౌజ్ ఇలా ఉంటది, తెలిసిందే కదండి. శారీ ప్రైస్ అయితే 3500 అండి. మీరు 10,000 15,000 పెట్టి కొనుక్కున్నా కూడా మీకు కాంబినేషన్స్ ఎక్కడ దొరకవు. వాట్సాప్లో మెసేజ్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీ అడ్రస్ సెండ్ చేసి పేమెంట్ చేస్తే మేమైతే ఆన్లైన్ డెలివరీ పంపిస్తాము. 1 or 2 డేస్లో కూడా ఎవరన్నా అర్జెంట్గా కావాలి అంటే ఒకసారి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, అలా కూడా సెండ్ చేస్తామండి. చూడండి ఎంత షైన్గా ఉన్నాయో. ప్రైస్ అయితే 3500 అండి. ఇవి బయట అయితే 10,000 15,000 ఉంటాయి, ఎందుకంటే silk mark certified sarees కాబట్టి. శారీస్ చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ఆర్డర్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ మాకే ఇస్తారు పట్టు శారీస్కి. తెప్పించిన స్టాక్ నెక్స్ట్ ఒక 1 వీక్లోనే మొత్తం క్లియర్ అయిపోద్దండి. అంత ఫాస్ట్ ఉంటాయి మన పట్టు శారీస్ సేల్స్ అయితే.
మీరు శారీస్ చూసాక అబ్బా ఎంత బాగున్నాయో, మన నెక్స్ట్ మంత్ ఫంక్షన్ ఉంది అప్పుడు ఆర్డర్ చేసుకుందాం ఇలా అయితే అస్సలు అనుకోకండి. మీకు కానీ నచ్చితే అనుకోకండి, మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మీకు నచ్చిన డిజైన్ మళ్ళీ తెప్పించాలన్నా అసలు పాసిబుల్ కాదండి. ఇది చూడండి, అసలు మంచి కాంబినేషన్. ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ లైట్ పింక్ అండి. ఇంత లైట్ పింక్ మీకు ఎక్కడా దొరకదు. లైట్ లావెండర్ ఏదో కలర్ అసలు డిఫైన్ చేయలేము. కొంచెం పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు డౌట్ పడకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ శారీ కూడా 3500. ఈ శారీ అయితే 2800 అండి. చూడండి శారీ ఎంత బాగుందో. ఇది కూడా లైట్ వెయిట్ అండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికన్నా షేర్ చేయండి, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ మిస్ అయిపోతారు. ఎవరింట్లో అన్నా ఫంక్షన్స్ అలా ఏమన్నా ఉంటే ఒకటి ఆర్డర్ చేసుకోండి. ఖచ్చితంగా నచ్చి మళ్ళీ మళ్ళీ మాకే ఆర్డర్ ఇస్తారు.
మీకు దీంట్లో ఏ శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేస్తే ప్రైస్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను డౌట్ అయితే. ఇప్పుడు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కూడా 2800 అండి. ఇది కూడా 2800. ఇది చూడండి, చాలా మంది గ్రీన్ కాంబినేషన్ కోసం చూస్తారు. మంచి గ్రీన్ అండి, బాగుండిద్ది, ఆరెంజ్ అండ్ గ్రీన్. ఇది కూడా 2800 అండి. కొన్ని శారీస్కి ఎక్కడన్నా ఫ్లోలో ప్రైస్ చెప్పడం కానీ మర్చిపోతే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మీ డౌట్ అయితే క్లారిఫై చేస్తాను. ఇది చూడండి, మోస్ట్ ఫేవరెట్ అన్నమాట అందరికి. మంచి కాంబినేషన్, భలే ఉంటది ఈ శారీ అయితే. మీకు కావాలని ఫోటో తీసుకుని వెళ్ళినా కూడా దొరకదండి, అంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇంకా అసలు అది బాగుంది ఇది బాగుంది అని కూడా చెప్పక్కర్లేదు, ఒక దానికి మించి ఒకటి ఉంటాయండి. దీంట్లో అయితే మనకి బ్లూ కలర్ కూడా ఉంది, చూసారుగా ఎంత బాగుందో. ఎంత లైట్ వెయిట్ గా ఏదో జార్జెట్ శారీ హ్యాండిల్ చేసినట్టు చేసేస్తున్నాను, ఎందుకంటే అంత బాగుంది లైట్ వెయిట్ గా. ఈ ప్రైస్ కి silk mark certified pure pattu sarees ఇంత లైట్ వెయిట్ గా ఈ కాస్ట్ కి అయితే ఎక్కడా దొరకవండి. ఇది చూడండి, మంచి యునిక్ కాంబినేషన్ అసలు. చిన్న చిన్న ఫ్లవర్, చాలా యంగ్ గా కనిపిస్తాము, బాడీ హగ్గింగ్ లా కూడా ఉంటది. మనం ఇలా కుర్చీలు పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి కుర్చీలు ఇలాంటి శారీస్ కి. స్లిమ్ గా కనిపిస్తాము, మంచి జ్యువెలరీ అండ్ మేకప్ తో పేర్ చేస్తే అద్దరిపోద్ది. ఈ శారీ చూడండి, one of my favourite sari ఇదైతే. సూపర్ ఉంది కదా, నాకేనా మీకు కూడా నచ్చిందా? చూడండి ఎంత బాగుందో, అబ్బా భలే ఉంది ఇదైతే, యునిక్ గా ఉంది కాంబినేషన్. ఇది చూడండి, మంచి షైన్ గా ఫంక్షన్స్ లో మంచి లుక్ వస్తుంది ఇలాంటివి డ్రేప్ చేస్తే. ముందే చెప్తున్నానండి, మీరు కొన్ని డేస్ తర్వాత అడిగితే కలెక్షన్ అయితే ఉండదు, మీరు అడిగిన పీస్ ఉంటుందో లేదా అన్నది అయితే గ్యారంటీ ఉండదు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేయండి. చాలా మంది గోల్డ్ గోల్డ్ అని వెతుకుతారు, గోల్డ్ కి మంచి కాంబినేషన్ అయితే మీకు దొరకదండి. మంచి ఆరెంజ్ కలర్, చాలా ట్రెడిషనల్ గా మంచి షైనీగా చూడండి ఎంత బాగుందో కదా, ఒరిజినల్ గోల్డ్ శారీలా ఉంది. బంగారంనే ఒంటి మీద వేసుకున్నట్టు ఉంటదండి ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ వేసుకుంటే. ఇందాక పింక్ ఒకటి చూపించాను కదా, దాంట్లో ఇంకొక కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ గా యూనిక్ గా ఉంది.
ఈ మధ్యన ఈ డిజైన్ ఇలాంటి పెద్ద ఫ్లవర్స్ అయితే భలే ట్రెండీగా ఉన్నాయి కదా. చూడండి ఎంత బాగుంది. చూడండి, బ్లూ అండ్ సంథింగ్ ఏదో కలర్, వైలెటిష్ బ్లూ ఆ కాంబినేషన్ లో ఉంది. 9000383099 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద ఆల్రెడీ ఇచ్చాను ఆ నెంబరు. దీంట్లో మనకి ఇంకో కలర్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. చిన్న ఫ్లవర్ అండి, భలే ఉంటది పింక్ అయితే. దాంట్లో అయితే ఇది ఇంకో కాంబినేషన్ అండి. పింక్ అండ్ బ్రౌన్ లో అయితే గ్రీన్ అండ్ బ్రౌన్. చూడండి, చాలా మందికి నచ్చుద్ది, మంచి డిఫరెంట్ గా భలే ఉంది కదా. మర్చిపోకండి. ఈ శారీస్ లో మీకు ఏ శారీ నచ్చినా మా వాట్సాప్ కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి.